దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఈ వాక్య భాగములో యేసుక్రీస్తు యొక్క వంశావళిలో మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో రాస్తాడు. అబ్రహాం కుమారుడైన దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అని చెప్తాడు. ఆ వంశావళిలో ఎలాగ యేసు ప్రభు పుట్టాడో లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం ఇప్పుడు చదువుకున్నాం. అబ్రహాము నుండి దావీదు వరకు 14 తరాలు, దావీదు నుండి యెషయా వరకు 14 తరాలు, యెకొన్యా నుండి యోసేపు వరకు 14 తరాలు, మొత్తం 42 తరాలుగా అబ్రహాము నుంచి యేసు ప్రభు వరకు ఉన్నట్లుగా అక్కడ గ్రంథంలో లిఖింపబడింది. అయితే ఈ పరిశుద్ధుడైన మత్తయి సువార్తలోని వంశావళిలో 5 స్త్రీలు చెప్పబడ్డారు. 5 స్త్రీలలో ముందుగా చెప్పబడ్డ స్త్రీలు పాపము వల్ల పరిశుద్ధాత్మను పోగొట్టుకున్నారు. చీకటిలో బంధింపబడిన వారే పరిశుద్ధాత్మను పోగొట్టుకున్నారు. అన్యుల పట్టికలో చేర్చబడ్డారు. అందులో మనం మొట్టమొదటిగా స్త్రీ వంశావళిలో యూదా కోడలైన తామారుని గ్రంథంలో లిఖింపబడింది. ఆమె భర్త ఏరు చనిపోయినప్పుడు నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి మరిది ధర్మం జరిగించి నీ అన్నకు వంశాన్ని నిలబెట్టు అని యూదా ఓనానుతో అన్నాడు. అప్పుడు ఓనానికి అది ఇష్టం లేక అతడు నిరాకరించినట్లుగా అక్కడ వ్రాయబడింది. యూదా చిన్న కుమారుడు పెద్దవాడైనప్పటికీ అతన్ని ఆమెకి ఇయ్యలేదు. అప్పుడు తామారు వేశ్యవేషం వేసుకొని తన మామయ్య అయిన యూదాను మోసగించి అతని వల్ల గర్భవతి అయి పెరేసును కన్నది. ఈ యూదా అదుల్లాము అనేటటువంటి అదుల్లామి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ మరి యూదా అక్కడికి వచ్చాడని తెలుసుకున్నటువంటి అతని కోడలైనటువంటి తామారు వేశ్యవేషం వేసుకొని తన మామతో శయనించి పెరేసు అనేవాడిని కన్నది. అది ఆది కాండము 38వ అధ్యాయము మొదటి నుంచి 30 వచనాల్లో ఆ చరిత్ర వ్రాయబడి ఉంది. రెండవదిగా రాహాబు అనే కనాను స్త్రీ, ఈమె కూడా వేశ్యయే. దేవుడైన యెహోవా యందు విశ్వాసం కలదై దేశమును వేగు చూడడానికి వచ్చిన వేగుల వారికి దాగుకొనుటకు ఆశ్రయమిచ్చి ఆమె తన కుటుంబాన్నంతా కాపాడుకుంది.